చంద్రకళ అయితే రూమ్ నుండి బయటకు వస్తుంది. బయటకు రాగానే అక్కడ ఉన్న శాలిని అలాగే శృతి వాళ్ళ అమ్మ చంద్రకళను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంద్రకళ బొట్టు చెరిగిపోయి తను తల మొత్తం చెరిగిపోయి ఉండటంతో అది చూసి అక్కడ ఉన్న శృతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి, అవ్వ ఏంటి ఇదంతా నిజమేనా, నేను నమ్మలేకపోతున్నాను అంటూ శాలిని అంటూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే వాళ్ళని చూసి ఏంటి మీరందరూ నన్ను అలా చూస్తున్నారు అంటూ సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇక చంద్రకళను చూసి అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఏమైంది, రాత్రి ఏమైనా జరిగిందా, నిజంగా శోభనం జరిగిందా అని చెప్పి చంద్రకళని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే జరిగింది పిన్ని అని చెప్పి సిగ్గుపడుతూ చెబుతూ ఉంటుంది. అది వినగానే శృతి శాలిని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అది ఏంటి నేను నమ్మలేకపోతున్నాను, నేను అసలు నమ్మను, ఎందుకంటే బావ నీకు అస్సలు దగ్గర అవ్వడు, బావ నువ్వు నిజంగానే కలిసిపోయారా అంటూ శృతి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదిగో మీ బావే వచ్చాడు, వెళ్ళి మీ బావను అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంతలో అక్కడికి విరాట్ అయితే బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఒళ్ళీర్చుకుంటూ ఒళ్ళు నొప్పులు ఉన్నట్లుగా నడుస్తూ బద్ధకంగా నడుస్తూ ఉంటాడు. అది చూసి శృతి శాలిని వాళ్ళు షాక్ అవుతారు. ఇక విరాట్ అక్కడికి రాగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళు అయితే ఏంటి బావా నిజంగానే ఇదంతా జరిగిందా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విరాట్ ఇలా అంటూ ఉంటాడు, ఎవరేమనుకుంటే నాకెందుకు, ఎవరేమైపోతే నాకెందుకు, రాత్రి అంతా జరిగింది, ఇదంతా చేసింది నేనే అని చెప్పి చాలా ధైర్యంగా చెబుతాడు. అది వినగానే శృతి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా నోరు మూసుకొని అవ్వ ఎంత సిగ్గు లేకుండా చెప్తున్నాడు, ఏంటి మేము అసలు నమ్మలేకపోతున్నాం, విరాటేనా ఇలా మాట్లాడుతున్నది అని చెప్పి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే విరాట్ అన్న మాటలకు సిగ్గుపడుతూ తలదించుకొని తనైతే నవ్వుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శృతి అలాగే శాలిని వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతారు. If you like this video please subscribe our channel.